ఈ జీవితంలో మన ప్రవర్తన ఏ రీతిగా ఉంది, మన ప్రవర్తనను బట్టి ఎంతమందిని మనము మార్చగలుగుతున్నాము అనేటువంటిది ప్రతి స్త్రీ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే క్రైస్తవులుగా మారినటువంటి క్రైస్తవ స్త్రీలు మరి చాలామంది ఉన్నప్పటికీ కానీ అందరిలోనూ దైవ లక్షణాలు కనబడవు. కాబట్టి దైవ లక్షణాలు కనబడినటువంటి ఒక స్త్రీ గురించి దినమందు ఆలోచిద్దాం. అపోస్తల కార్యంలో మరి లూదియ గారి గురించి మరి ఒక మంచి విషయాన్ని దినమందు ఆలోచిద్దాం. అపోస్తల కార్యంలో 16వ అధ్యాయము 13వ వచనం చూడగలిగితే, ఇక్కడ పౌలు శీల గారు మరి వాక్యము చెప్పడానికి వెళ్ళేటువంటి ప్రాంతము అపోస్తల కార్యములు 16వ అధ్యాయము 13 నుండి మనం ఆలోచించినట్లయితే ఇక్కడ వ్రాయబడిన మాట, విశ్రాంతి దినమున గవిని దాటి నదీ తీరమున ప్రార్థన జరుగుననుకొని అక్కడికి వచ్చి కూర్చుండి కూడి వచ్చిన స్త్రీలతో మాటలాడుచుంటిమి.
విశ్రాంతి దినమున గవిని దాటి నదీ తీరమున ప్రార్థన జరుగుననుకొని అక్కడికి వచ్చి కూర్చుండి కూడి వచ్చిన స్త్రీలతో మాటలాడుచుంటిమి. అప్పుడు లూదియ అని దైవభక్తి గల ఒక స్త్రీ వినుచుండెను.
అప్పుడు లూదియాయను దైవభక్తి గల ఒక స్త్రీ వినిచుండెను.
ఆమె ఊదారంగు పొడిని అమ్ము తుయతైర పట్టణస్థురాలు.
ఆమె ఊదారంగు పొడిని అమ్ము తుయాతైర పట్టణస్థురాలు.
ప్రభు ఆమె హృదయమును తెరిచెను గనుక
ప్రభువు ఆమె హృదయము తెరచును గనుక పౌలు చెప్పిన మాటలు యందు లక్ష్యముంచెను.
పౌలు చెప్పిన మాటలు యందు లక్ష్యముంచెను.
ఇక్కడ మనకి ఒక స్త్రీ కనబడుతుంది. ఎవరు ఆ స్త్రీ అంటే లూదియ. లూదియ గురించి ఇక్కడ మనం ఎందుకు ఆలోచిస్తున్నామంటే, మరి విశ్రాంతి దినమున నదీ తీరమున ప్రార్థన జరుగుననుకుని పౌలు శీల కూడా అక్కడికి వచ్చి కొందరు స్త్రీలతో మాట్లాడుతున్నారు. దేని గురించి? వాక్యము గురించే. ఆ స్త్రీలతో మాట్లాడుతున్నప్పుడు ఆ సమయంలోనే అక్కడికి ఒక స్త్రీ వచ్చింది. ఆ స్త్రీ ఎవరు అంటే లూదియ. లూదియ దైవభక్తి గలది అని ఎలా తెలుసుకోగలం మనం? ఆమెను డైరెక్ట్గా లూదియాను దైవభక్తి గల ఒక స్త్రీయే అక్కడికి వచ్చిందని మనం ఎలా తెలుసుకోగలము? ఆమె దైవభక్తి, దేవుని యందు భయభక్తులు కలిగిన స్త్రీ అని వెంటనే ఎలా తెలుసుకోగలమంటే ఆమె గురించి ఆమె ఊరు కూడా చెబుతూ, ఆమె ఊదారంగు పొడిని అమ్ము తుయాతైర పట్టణస్థురాలు. ఆ ఊరు వారు ఏం చేస్తారంటే ఊదా రంగు పొడిని అమ్ముతారు. ఆమె అమ్ముతుందని కాదు, అక్కడ స్పష్టంగా చదువుకుంటే మనకి ఆమె ఊదా రంగు పొడిని అమ్ము తుయాతైర పట్టణస్థురాలు, ఆ గ్రామానికి చెందినటువంటి ఒక స్త్రీ. ఆమె దేవుని వాక్యమును వినుచున్నప్పుడు, పౌలు సీల చెప్పినటువంటి మాటలు విన్నప్పుడు ఆమె హృదయాన్ని ఎవరు తెరిచారు? ప్రభు ఆమె హృదయమును తెరిచెను. అప్పుడు మరి ఎన్నో విషయాలు మనం ఈ లోకంలో స్త్రీలుగా చాలా ప్రాంతాల్లో చాలా విషయాల్ని మనం వింటూ ఉంటాం. అందులో దేవుని వాక్యం విన్నది చాలా తక్కువ. అయినప్పటికీ ఎంత తక్కువగా దేవుని వాక్యం విన్నా శ్రేష్టమైన వాక్యం వింటే మన హృదయం ఎప్పటికైనా తెరవబడుతుంది. అది క్రీస్తులోనికి మనం రాగలుగుతాం. అంటే ఈ దినమందు మనం ఇలా కూడుకోవడానికి గల కారణం, ఒకనాడు మనము కూడా ఇలాగే కొన్ని దేవుని విషయాలను ఎక్కడో విన్నాం కాబట్టే, మారు మనసు పొందాము కాబట్టే ఈ దినమందు ఇక్కడికి వచ్చి కూర్చుని దేవుని మాటల్ని నేర్చుకుంటున్నాం. కాబట్టి ఒకానొక సమయమందు మనం విన్నాము, ఈరోజు మారాము, దేవుని విషయాలను నేర్చుకుంటున్నాం. అలాగే లూదియ కూడా కొన్ని మాటలు వింది, మారింది, అలాగే తమ ప్రవర్తనను కూడా మార్చుకుంది. ఆమె హృదయమును దేవుడు తెరిచాడు. అప్పుడు ఆమె ఎవరి యందు లక్ష్యం ఉంచిందంటే దేవుని యొక్క మాటల యందు లక్ష్యం ఉంచింది. ఈ లోకంలో స్త్రీలు సహజంగా వాక్యము కన్నా సినిమాలకో సీరియళ్ళకో లేకపోతే మరి బయట గుంపులు గుంపుల కింద ముచ్చట్లు పెట్టుకున్నప్పుడు ఆ ముచ్చట్లకు వాళ్ళ ఉసులు వీళ్ళ ఉసులు కదిపి చెబుతున్నప్పుడు వాటికైతే పనంతా ముగించుకుని వెళ్ళిపోయి మరీ కూర్చుని మాట్లాడుకుంటుంటారు. లక్ష్యం దేనికి ఉంచారు అంటే కొన్ని మాటలు వినాలి, వాళ్ళు ఎలాగా నాశనమైపోతున్నారు, వీళ్ళు ఎలా నాశనమైపోతున్నారు, ఆ మాటలు వెళ్ళి ఎలా చెప్పాలని వాటి కోసం ఎగిరిపడి లక్ష్యం ఉంచుతారే తప్ప దేవుని వాక్యం వినబడిన చోటుకి వెళ్ళి కూర్చుని వాక్యం వినడం చాలా తక్కువ. ఒకవేళ వెళ్ళి విన్నారు అంటే వాళ్ళ హృదయంలో దైవభక్తి సంపూర్ణంగా ఉన్నది, కేవలం విన్నామా వచ్చామా అన్నట్లు ఉంటారు. కానీ ఇక్కడ మనం బాగా ఆలోచించినట్లయితే ఆమె దైవభక్తి గల స్త్రీ అని ఎలా చెప్పవచ్చు అంటే 15వ వచనంలో కూడా చూడగలిగితే, ఆమెయు ఆమె ఇంటి వారును బాప్తిస్మం పొందినప్పుడు ఆమె నేను ప్రభువునందు విశ్వాసముంచగల దానినని మీరు యోచించితే నా ఇంటికి వచ్చి ఉండుడని వేడుకొని మమ్మును బలవంతము చేసెను.
ఆమెయు ఆమె ఇంటి వారును బాప్తిసం పొందినప్పుడు ఆమె నేను ప్రభువునందు విశ్వాసం ఉంచగలదానని మీరు యోచించితే నా ఇంటికి వచ్చి ఉండుడని వేడుకొని మమ్మను బలవంతము చేసెను.
ఇక్కడ మనకు అర్థమైపోతుంది 15వ వచనంలో ఆమెయు మరలా ఆమె ఇంటి వారు అందరిని కూడా ఏం పొందారు?
ఆమె ఇంటి వారు బాప్తిసం.
బాప్తిస్మం పొందారు. బాప్తిస్మం పొందినంత ఇదిగా ఆమె ప్రవర్తనలో ఏముందని? నిజంగానండి ఈ లోకంలో బాప్తిస్మము తీసుకోకుండా సంఘానికి వచ్చి వాక్యం విన్నవారు ఎంతోమంది స్త్రీలు ఉన్నారు. ప్రతి స్త్రీ వచ్చిన స్త్రీ అల్లా దైవభక్తి అని మనము చెప్పడానికి లేదు. ఎందుకంటే రక్షణలోనికి రావాలి, బాప్తిస్మం తీసుకోవాలి, మారు మనసు పొందితేనే, రక్షణలోనికి వస్తేనే మరి కొంచెం వరకు వాక్యము హృదయంలోనికి తాకింది కాబట్టే మార్పు మనసు అనేటువంటిది వస్తుంది. ఆ స్త్రీకి వచ్చింది. అలాగే కేవలం తను మాత్రమే కాదు బాప్తీసం తీసుకుంది, తన ఇంటి వారందరూ కూడా. అంటే ఇంటిలో కేవలం మనం మాత్రం మారితే సరిపోదు, అలాగే మనతో ఉన్నటువంటి మన భర్త, మన పిల్లలు, అత్తయ్య, మావయ్య, ఇలాగ పిల్లలు, అలాగే ఎంతోమంది ఉంటారు కదా, కుటుంబం అన్నాక ఎంతోమంది ఉంటారు. వాళ్ళందరినీ కూడా మార్చగలిగేటంతటి జ్ఞానము ఎవరికి ఉండాలి? స్త్రీకి ఉండాలి. స్త్రీ లోకానికి నడక నేర్పేదయ్యి ఉండాలి. మనము నేర్చుకోవాలి. ఎక్కడ? దేవుని వాక్యము, దేవుని సంఘములు నేర్చుకోవాలి. మన ప్రవర్తన ద్వారా అనేకులను మార్చగలిగేదై ఉండాలి. ఆమె మారింది, ఆమె ఇంటి వారిని కూడా మార్చింది. కేవలము ఒక్కసారి దేవుని వాక్యాన్ని వినేసి వెళ్ళిపోతే మనము ఆసక్తిని చూపించలేం. ప్రతిసారి ప్రతి విషయంలోనూ మనము ముందు.